హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlog. ఈరోజు మనం కృష్ణాష్టమి స్పెషల్ మన కృష్ణుడికి ఇష్టమైన మూడు రుచికరమైన నైవేద్యాలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వెన్న ఉండలు, పాల అటుకులు, అటుకుల బెల్లం పొంగలి చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా వెన్న ఉండలు చేయడానికి పిండిని కలుపుకోవడానికి పెద్ద పళ్ళెంలోకి ఒక బౌల్ బియ్య పిండిని తీసుకోవాలి. పిండిని ముందుగానే జల్లించుకొని తీసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలానే వన్ బై ఫోర్ అంటే two to three tablespoon butter వేసుకోవాలి. ఈ వెన్న మొత్తం పిండిని బాగా పట్టేలాగా కలుపుకోవాలి. Minimum two to three tablespoon వెన్న వేసుకుంటే సరిపోతుంది. కృష్ణుడికి ఈ వెన్న ఉండలంటే చాలా ఇష్టం అండి. అలానే మనం పాతకాలంలో చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం కదా ఇంట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎప్పుడైనా మనం స్నాక్స్గా కానీ కూడా చేసుకోవచ్చు. రెండు మూడు వారాల దాకా నిల్వ ఉంటుంది. ఈ పిండిని బాగా కలపాలి. మనం ఇలా కలిపి చేత్తో ముద్దలాగా కడితే చక్కగా ముద్దగా అవుతుంది. అయితే వెన్న కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చిపాలు అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనము పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. పచ్చిపాలు తీసుకోవాలన్నమాట. మనం వేడి చేసిన పాలు కాకుండా రా మిల్క్ తీసుకొని వెన్న ఉండలు చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు అనేది ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కలుపుకోవాలి.
పాలి.
అనేది ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అవ్వచ్చు కదా. మనం ఒక కప్పు బియ్య పిండికి నేను హాఫ్ కప్పు పాలు అనేది తీసుకున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని మనము గులాబ్ జామ్ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. నాకు హాఫ్ కప్పు పాలు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని సాఫ్ట్ do లెక్క చేసుకోవాలి. మన గులాబ్ జామ్ పిండి ఏ విధంగా కలుపుతామో ఆ విధంగానే కలుపుకోవాలన్నమాట. అప్పుడే వెన్న ఉండలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మన హాఫ్ కప్పు పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. అలానే మనము పిండి కలిపేటప్పుడు మన చేతి నుంచి పిండి అనేది సపరేట్ అయిందనుకోండి, మనం వెన్న ఉండలు చేయడానికి పిండి అనేది కరెక్ట్గా కలుపుకున్నాము. మనము వేసిన వెన్న పాలు అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థము. దీనికి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. మూత పెట్టేసి ఇలా రెస్ట్లో పెట్టేస్తే పిండి అనేది ఇంకా బాగా సెట్ అయ్యి మన ఉండలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం పిండిని తీసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా చిన్న బాల్ లాగా చేసుకోవాలి. ఇక్కడ క్రాక్స్ అనేది అస్సలు రాకుండా ఉంటేనే మనం చేసిన వెన్న పాలు కరెక్ట్గా సరిపోయి వెన్న ఉండలు అనేది మనం ఆయిల్లో వేసినప్పుడు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మనము క్రాక్స్ ఫ్రీ బాల్ అనేది రెడీ చేసుకున్నాము. వెన్న ఉండలు చూసారు కదా, పర్ఫెక్ట్గా అయింది. మనం ఏ విధంగా అయితే కొంచెం కొంచెం పిండి తీసుకొని గులాబ్ జామ్ని చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి. మొత్తం బాల్తో మరి పెద్ద సైజ్ కాకుండా మరి చిన్న సైజ్ కాకుండా ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది వెన్న ఉండలకి.
ఇలా చేసుకుంటూ మొత్తం ఒకే దగ్గర పెట్టుకోవచ్చు. అసలు క్రాక్స్ అనేది రాదనమాట. ఒకవేళ క్రాక్స్ వచ్చినా కూడా ఒక పిండి అనేది డ్రైగా ఉంటే ఇంకో స్పూను పాలు అనేది వేసుకొని పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఒకవేళ పిండి అనేది బాగా లూజ్ అయిపోతే కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకొని పిండిని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుంటూ పిండి అనేది ఆరిపోకుండా చూసుకుంటూ కొంచెం కొంచెం పిండి అనేది తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లెక్క చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ పిండి అనేది కొంచెం త్వరగా ఆరిపోతుంది. ఒకసారి మీరు ఇలా బాల్ చేసినప్పుడు చేత్తో చెక్ చేయండి. ఇలా నొత్తితే క్రాక్స్ లాగా వచ్చేస్తుంది. ఇలా థంబ్ ఫింగర్తో నొత్తి చూడండి. ఇలా నొక్కగానే ఇలా క్రాక్స్ లాగా అనమాట. సేమ్ గులాబ్ జామ్ చేసినప్పుడు మనం కూడా అప్పుడప్పుడు క్రాక్స్ లాగా వచ్చేస్తుంటది కదా. మళ్ళీ ఈ పిండినే రెండు చేతుల మధ్యలో ఇలా కలిపి మళ్ళీ బాల్ లెక్క చుట్టుకుంటే అసలు క్రాక్స్ లేకుండా వచ్చిందనుకోండి, మన వెన్న ఉండలు అనేది అసలు ఎక్కడ విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ. ఈ పిండితో అన్నిటినీ ఇలానే బాల్స్ లెక్క చేసుకొని పెట్టుకోండి ఒకేసారి. ఇలా అన్ని బాల్స్ చేసుకొని పెట్టుకున్నా ఇలా చేసుకొని పెట్టుకుంటే మనం ఫ్రై చేయడానికి చాలా తక్కువ టైంలో ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. చిన్న బాల్ని పెడుతున్నా నేను. ఇలా వెంటనే లోపల నుంచి పైకి తేలింది అనుకోండి, ఆయిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా వేడి అయిందనుకోని ఫ్లేమ్ని కొంచెం లోలో పెట్టుకొని మనము కొన్ని బాల్స్ అనేది వేసుకోవాలి. ఆయిల్లో సరిపడా బాల్స్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేత్తో కాకుండా ఇలా జాలి గరిటెతో కానీ ప్లేట్లో కొన్ని వేసుకొని ప్లేట్ సహాయంతో వేసుకుంటే ఈజీగా మనము వేసుకోవచ్చు. ఆయిల్ వేసినప్పుడు అలా బాల్స్ ఆయిల్ అనేది పైకి పడుతూ ఉంటుంది కదా. ఇలా బాల్స్ అని వేసిన తర్వాత ఒకేసారి వెంటనే గరిట పెట్టి కలపకుండా రెండు మూడు నిమిషాలు అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. అప్పుడే వెన్న ఉండలు అనేది అసలు విరిగిపోకుండా ఉంటుంది. ఫ్లేమ్ని కొంచెం లో మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం అసలు హైలో అనేది ఉండకూడదండి. హైలో ఉంటే వెన్న ఉండలు కదా, ఆయిల్లో వేయగానే అన్నీ విడిపోతాయి పిండిలాగా. అందుకనే మళ్ళీ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే వెన్న ఉండలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకుందాము మనం. మిగతా వాటిని అన్నిటిని కూడా సేమ్ ప్రాసెస్లోనే ఫ్రై చేసుకోవాలి. మిగతా బాల్స్ని కూడా ఒకేసారి వేసేస్తున్నాను. ఈ వెన్న ఉండలు వేసిన వెంటనే అసలు కలపకూడదు. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఫ్రై అయితేనే అవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. వెన్న ఉండలు అనేది మళ్ళీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి ఇంకో కోటింగ్ అనేది ఉంది మనకి. ఇవి రెడీ అయిపోయింది కదా, వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో మనం ఏ బౌల్తో పిండి తీసుకున్నామో ఆ బౌల్తోనే హాఫ్ తురిమిన బెల్లం అనేది తీసుకోవాలి. ఈ బెల్లం కరగడానికి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వాటర్ అనేది వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి బెల్లం అంతా మెల్ట్ అయ్యేదాకా కలుపుతూ ఈ తీగ పాకం లాగా రావాలన్నమాట. లేత ఉండ పాకం లాగా మనము గవ్వలకి ఏ విధంగా అయితే పాకం పడతామో ఆ విధంగా పాకం పట్టుకోవాలి. మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేస్తూ ఉండాలి. మరీ ముదిరిన పాకం కాకుండా, మరీ లేత పాకం కాకుండా లేత ఉండ పాకం వచ్చేదాకా చూసుకోవాలి. పాకం పర్ఫెక్ట్ అయిందా లేదా అనేది నీళ్ళలో వేసి చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పాకం అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా. ఇది కొంచెం దగ్గర పడింది కదా, పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను కదండి, ఇంకోసారి వేస్తున్నాను. ఇలా బెల్లం పాకం వేయగానే ఆ పాకం అనేది ఒకే దగ్గర ఉంటే స్ప్రెడ్ అవ్వకుండా పాకం అనేది మనకి రెడీ అయినట్టు. ఇప్పుడు దీన్ని ఒక చేత్తో ఇలా పట్టుకుంటే లేత ఉండ పాకం లాగా అవ్వాలి. మొత్తం స్ప్రెడ్ అవ్వకూడదు అనమాట. పాకం నీళ్ళలో వేసిన వెంటనే పాకం అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ పాకం అయితే సరిపోతుంది. ఇందులో కొంచెం టేస్ట్ కోసం ఎలాచి పౌడర్ వేసుకుంటున్నాను, పావు టీ స్పూను. వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు స్టవ్ అనేది నేను బంద్ చేసేస్తున్నాను. మనకి పాకం అనేది రెడీ అయిపోయింది కదా. దీంట్లో ఎలాచి పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఈ వెన్న ఉండలని వేసుకొని మొత్తం మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మన స్టవ్ అనేది ఆఫే ఉందండి. నేను పాకం రాగానే స్టవ్ బంద్ చేసేసాను. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని కడాయిని మనము పక్కన దింపేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి పాకం అంతా ఈ వెన్న ఉండలకి పట్టేదాకా. ఈ బాల్స్కి పాకం మొత్తం పట్టి సపరేట్ అయిపోతూ ఉంటుందండి డ్రై అయ్యే కొద్దీ. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా కొంచెం కలుపుతూ ఉంటే ఈ పాకం అనేది గట్టిపడి బాల్స్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత అవి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా, అయిపోయిందండి మన వెన్న ఉండలు అనేది. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న ఉండలు
రెడీ అయిపోయినాయండి. ఇవి చల్లారిన తర్వాత ఇలా తీసుకొని పెట్టుకోవచ్చు మనము. రెండు మూడు వారాల దాకా నిల్వ ఉంటుంది. ఇలా పండుగలప్పుడే కాకుండా అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ ఇంట్లో చేసి పెడుతుంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. టిఫిన్స్లో కూడా పిల్లలకి స్నాక్స్గా పంపించవచ్చు. లోపల నుంచి చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా అయిందో వెన్న ఉండల రెసిపీ. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులు, దాంతో మనము రెండు రకాల రెసిపీస్ చేద్దాము. కృష్ణుడికి చాలా ఇష్టమైన రెసిపీస్ అండి ఇవి. పాల అటుకులు, అలానే అటుకుల బెల్లం పొంగలి. ఒక కప్పు నేను లావు అటుకులు తీసుకున్నాను. అటుకులను తీసుకొని స్టెయినర్లో వేసి వాష్ చేసి నీళ్లు పూర్తిగా తీసేయాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత చేత్తో రెండు మూడు సార్లు ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోయి మంచిగా నానిపోతాయండి. ఇలా వాటర్ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి మనము.
ఈ అటుకులు లావు ఉంటేనే ఈ రెసిపీ పర్ఫెక్ట్గా ఉంటుంది. అటుకుల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, పల్చటి అటుకులు, కొంచెము లావుటి అటుకులు. నేను లావు అటుకులు తీసుకున్నాను. ఇలా వాటర్ లేకుండా మనం దీన్ని పక్కన పెట్టేద్దాము. వాటర్ లేకుండా చూసుకుంటేనే ఈ అటుకులు నాని మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, రెసిపీ బాగుంటుందండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో వెండి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా. వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం బాదం, కాజు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి డ్రై ఫ్రూట్స్ అనేది మొత్తం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఉంటే చాలు. దీంట్లో కొన్ని ఇంకా కిస్మిస్ వేసుకుంటున్నాను ఒక టేబుల్ స్పూను. వీటన్నిటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మన పాల అటుకులకి, అటుకుల బెల్లం పొంగలికి రెండిటికి ఈ డ్రై ఫ్రూట్స్ అనేది సరిపోతుంది. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. మన అటుకులు అనేది కూడా చక్కగా నాని పొడి పొడిలాడుతూ ఉన్నాయి. దీంట్లో అసలు గడ్డలు లేకుండా చూసుకోవాలి. ఇలా గడ్డలు ఉంటే కొంచెం చేత్తో కలిపేస్తే ఈజీగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. నానిన అటుకులను రెండు భాగాలుగా తీసుకుంటున్నాను నేను. ఒక చిన్న బౌల్లో ఒక బౌల్ ఫుల్ బౌల్ తీసుకుంటున్నాను. మనం ఏ బౌల్తో అటుకులు తీసుకున్నామో నానిన తర్వాత వీటి క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటుంది కదండి వాటర్లో నాని. ఇప్పుడు ఈ క్వాంటిటీ ఒక బౌల్ పెద్ద బౌల్ అయిపోయింది. మనం ముందుగా డ్రైగా తీసుకున్నప్పుడు అటుకులు ఎలా ఉన్నాయో ఆ బౌల్ ఒకటి ప్లస్ ఒక చిన్న బౌల్ తీసుకున్నాను కదా, చిన్న బౌల్ని వేరే సపరేట్ బౌల్ పెద్ద బౌల్లో తీసుకున్నా. ఏ బౌల్తో అయితే అటుకులు తీసుకున్నానో ఆ బౌల్తోనే ఒక బౌల్ కొంచెం హాట్ మిల్క్ తీసుకున్నాను, వేడి పాలు. దీంట్లో ఒక టేస్ట్ కోసము ఎలాచీ పౌడరు, అలానే బెల్లం లేక షుగర్, మీకు నచ్చింది ఏదైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూను బెల్లం పౌడర్ వేసుకున్నాను. మీరు స్వీట్ కావాలనుకుంటే కొంచెం ఇంకో హాఫ్ స్పూన్ అనేది వేసుకోవచ్చు. అలానే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక స్పూన్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మనం పాల అటుకులు అనేది రెడీ అయిపోయింది. ఇది ఇంకో రెండు నిమిషాలు పక్కన పెట్టేస్తే ఈ అటుకులు అనేది ఈ పాలని మంచిగా అబ్జర్వ్ చేసుకొని మంచి క్రీమీగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోయింది కదండి కృష్ణుడికి నైవేద్యంగా పెట్టడానికి పాల అటుకులు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి అసలు కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని మనము రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేద్దాము. పాలు అటుకులు అబ్జర్వ్ చేసుకొని చిక్కగా మారుతాయి. పాల అటుకులు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనము అటుకుల బెల్లం పొంగలి కోసము మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ దానిలో సగం కప్పు బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను. అలానే రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ తీసుకొని ఈ బెల్లం మొత్తం మెల్ట్ అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లో పావు కప్పు తురిమిన పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీరు పచ్చి కొబ్బరికి బదులు వెండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు దీన్ని మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనము ముందుగా నానబెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, అందుకే పచ్చి కొబ్బరి వేసాను. అలానే ఇప్పుడు అటుకులు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మన అటుకుల బెల్లం పొంగలి అనేది చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. దీనికి ఎక్కువ ప్రాసెస్లో అసలు కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్ కోసము ఎలాచి పౌడరు అలానే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మన అటుకుల బెల్లం పొంగలి అనేది రెడీ అయిపోయిందండి. మీరు కావాలనుకుంటే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, గుల్ టెంపుల్ స్టైల్లో టేస్ట్ రావాలనుకుంటే, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. చూసారు కదండి, అటుకుల బెల్లం పొంగలి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీన్ని స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేద్దాము. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ముందుగా మనము నానబెట్టుకున్నాం కదండి పాల అటుకులు, దాన్ని ఒకసారి కలిపేద్దాం. చూసారు కదా, పాలంతా అబ్జర్వ్ చేసుకొని ఎంత క్రీమీగా ఉంది అటుకులు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఇలా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో మనము కృష్ణుడికి ఇష్టమైన మూడు నైవేద్యాలు రెడీ చేసుకున్నాం కదా. వెన్న ఉండలు, పాల అటుకులు, అటుకుల బెల్లం పొంగలి. పండుగ రోజు, పూజల రోజు ఈ రెసిపీలు ట్రై చేసి నైవేద్యంగా పెట్టండి. చాలా తక్కువ టైంలో అస్సలు మనం అలసిపోకుండా చేసుకునే రెసిపీస్ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.